నా కన్న తండ్రి నామనంగా పంచాక్షర మంత్రం అని చెప్పి పంచాక్షరమనంగా మరి ఐదు బీజాక్షరములు చెప్పి ఐదు బీజాక్షరములతోటి వేడుకుంటే పోతున్నా నా కన్న తండ్రి నా దర్శన భాగ్యం ఇస్తాడేమో అని చెప్పి అమ్మవారు పదివేలు నుంచి బొబ్బతులు పట్టుకొని ఆ కన్న తండ్రిని ఇంకా ఏ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నది మా ఊరాలు ఎల్లమ్మ. నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమో నమో నమ శివాయ ఓం నమ శివాయ. కాశీలో నా నమ శివ విశ్వేశ్వర ఓం నమ శివ కాశీలో నా నమ శివ ఆ వేములవాడలో నమ శివ రాజేశ్వర ఓం నమ శివ వేములవాడలో నమ శివ శ్రీశైలంలో నమ శివ మల్లికార్జున నమ శివ ఆ నమ శివాయ ఓం నమో నమో ఆ శివ నమో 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 ఆ గౌరీ మనోహర నమ శివ గౌరీ మనోహర నమ శివ ఆ గంగాధర హర నమ శివ ఆ శివ నమో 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 ఆ శివ నమో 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 ఆ నమ శివాయ ఓం నమో నమో ఆ నమ శివాయ ఓం నమో నమో ఓం నమ శివాయ నమః.
ఓం నమ శివాయ నమః.
మరి అమ్మవారు ఎప్పుడైనా బీజాక్షర మంత్రం ప్రార్థించంగా ఎవరైనా సభలు కట్టురా శివాజంగమయ్యా స్థితులు ఎల్లకాలం ఉంటాయి ఆ ప్రకారంగా. మరి అమ్మవారు రేణుక ఎల్లమ్మ నమ శివాయ నమ శివాయ అనుకుంటూ ఐదు బీజాక్షరంతో వేడుకుంటూ వేడుకుంటూ ఎండికొండ కైలాసగిరిపట్నం చేరబోయేడు వరకల్లా అమ్మవారు ఆదిపరాశక్తి. మరి ఆ ఎండుకొండ కైలాసగిరిపట్నం లోపట మరి ఆ తపో నిష్ట గరిష్ట పరుండై కూర్చున్నాడు కన్న తండ్రి. ఆ కన్న తండ్రి దర్శన భాగ్యం ఇచ్చిన వరకల్లా ఎన్ని విధాల వేడుకుంటే నాకు దర్శన భాగ్యం ఇస్తే కన్న తండ్రి అని చెప్పి అమ్మవారు మరి ఆదిపరాశక్తి. మరి ఆ కన్న తండ్రి చెంతకు చేరబోయి తండ్రి రావో తండ్రి నడిగన్నా తండ్రి నడిగన్నా తండ్రి తండ్రి రావో అయ్యో దేశాలు తిరిగేవాడా దేవజంగమయ్యా దేవజంగమయ్యా దేశాలు తిరిగేవాడా భూములు తిరిగేవాడా బుడగజంగమయ్యో బుడగజంగమయ్యా భూములు తిరిగేవాడా రాజాలు తిరిగేవాడా రాజంగమయ్యా రాజంగమయ్యా రాజాలు తిరిగేవాడా దేవా నీలకంఠాధర నిత్యానందాపులు చర్మామృతరావు ముక్కంటేశ్వర దేశాలు తిరిగేవాడా దేవజంగమయ్యా భూములు తిరిగేవాడా మృగజంగమయ్యా కన్నా బిడ్డని ఎదురంగా ఉండి తండ్రి తండ్రి అని ఎన్ని విధములా పిలిచిన పలకమేమి ఓ తండ్రి శివ జంగమయ్యా కన్నెత్తి చూడవయ్యో కాలకండేశా కాలకండేశా కన్నెత్తి చూడవయ్యో అయ్యో పన్నెత్తి పలుకవయ్యో ననగన్నా తండ్రి ననగన్నా తండ్రి పన్నెత్తి పలుకవయ్యో అయ్యో కన్న బిడ్డ మీద నీకు కనికరంబు లేదా, కనికరంబు లేదా, కన్న బిడ్డ మీద నీకు అయ్యో కరుణించి కాపాడు ననగన్నా తండ్రి, ననగన్నా తండ్రి
కాపాడు నన్ను తండ్రి, నన్ను తండ్రి.
దేవా. ఆ తండ్రి పరమేశ్వర, కన్నెత్తి చూడవయ్యా కాలకట్టేశా, పన్నెత్తి పలకవయ్యా పరమేశ్వరుడా, కన్న బిడ్డ కష్ట సుఖములు కనబడితే లేవా తండ్రి.